దోర్నాల మండలం పెద్దమంతనాల గ్రామంలో గిరిజనుల ఆరాధ్య దైవం పెద్దమంతనాలమ్మ తల్లి ఎంతగానో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. ఆహ్లాదకరమైన నల్లమల అటవీ ప్రాంతంలో ఎంతో గొప్ప మహిమలు విశిష్టతను కలిగిన అమ్మవారు నెలకొలవటం ఇక్కడి పశ్చిమ ప్రాంత ప్రజలు అదృష్టంగా భావిస్తున్నారు. నిత్యం అమ్మవారిని గిరిజనులే అలంకరిస్తూ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడికి సుదీర్ఘ ప్రాంతాల నుంచి ఎంతో మంది భక్తులు ఆదివారం నాడు మరియు మంగళవారం నాడు భక్తులు పోటెత్తుతూ ఉంటారు. ఇక్కడి అమ్మవారికి బెల్లం పాయసం అంటే చాలా ప్రీతికరం. అమ్మవారికి నైవేద్య రూపంలో సమర్పించుకుని వారి యొక్క కోరికలను కోరటం, అదేవిధంగా కోరుకున్న కోరికలు వారు మొక్కుబడుల రూపంలో చెల్లించుకుని తిరిగి మరలా ఇక్కడికి రావడం విశేషం. ఈ అటవీ ప్రాంతం ఎన్నో సుందరమైన చెట్లతో, ఒకవైపున మంతనాల చెరువుతో చల్లని గాలులు, పచ్చని వాతావరణం కలిగి ఎంతో కనువిందును కలిగించి అలాగే ప్రశాంతతను కలిగిస్తుంది. ఈ యొక్క చెరువులో తామర పువ్వులు ఎక్కువగా జనించేవి అని ఇక్కడ గిరిజనులు ఎంతో ఆనందంతో తెలియజేస్తున్నారు. ఇక్కడ అమ్మవారు ఉండడం మా ప్రాంత అదృష్టం అంటూ అమ్మవారు ఇక్కడ మా ప్రాంత ప్రజలను ఎల్లవేళలా నిత్యం కాపాడుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మవారి దగ్గర మద్యం సేవించకూడదని మొక్కుకొని నిష్ఠగా ఉంటారు. ఇలాంటి ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయని ప్రజలు నమ్మకంతో తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమాలు, నైవేద్యం చేసుకోవడం, అమ్మవారికి సమర్పించడం, బంధుమిత్రులతో కలిసి సంతోషంగా ఈ నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఎంతో సంతోషంగా గడుపుతూ ఉంటారని ఇక్కడికి వచ్చిన ప్రజలు, భక్తులు తెలియజేయటం జరిగింది. ఇంత గొప్ప విశిష్టతలు, విశేషాలు కలిగి ఉన్న శ్రీ మంతనాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భక్తుల కోరిక మేరకు అటవీ శాఖ వారు అలాగే సంబంధిత అధికారులు త్వరితగతిన దృష్టి పెట్టి ఇక్కడ విచ్చేయు భక్తులకు తగిన సదుపాయాలు, సౌకర్యాలు కల్పించవలసిందిగా కోరడమైంది.
నీవేనమ్మ శూలం ఎత్తినవమ్మ శృంఖలదేవి, భూగోళం నీ చేతిలో బొమ్మ, బ్రహ్మాండంలోన భ్రమరాంబిక, సృష్టికే అందానివే, సృష్టి నీవేలే. నీ కరుణను చూపించవే ఓ కనక దుర్గా, విజయాలే ఇయ్యవే, మా కష్టాలే కొయ్యవే. సింహవాహిని నీవే, మాతంగివే, పతిత పావని ప్రత్యంగిర, సుందర మీనాక్షివే, శృంగేరివే, వాత్సల్యాన వారాహివే, శక్తి కంతటికి మూలపుటమ్మ, ఉగ్ర రూపిణివే అమ్మా, ఉనికి నీవేనే, శాంత స్వరూపిణి శీతలాదేవి, చాముండేశ్వరివే తల్లి, చల్లగా చూడమ్మా.
చక్రధారివి నీవే శ్రీ చక్రాన కొలువై ఉన్న ఇలవేల్పువే, కుంకుమ సింధూరాల సుందరివమ్మ, పసుపు రంగుల పసిడి బొమ్మ, మంచు కొండల్లో వైష్ణవిదేవి అగ్ని రూపిణివే మాతా, అభయం నీవేనే, కొంగు బంగారం నీవే రుద్రాణి, అణువులో నీవే అమ్మా, విశ్వమే నీదే.
అరే యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల,
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల,
అమ్మ గజ్జలమ్మ ఊగాల, అరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల, అమ్మ జోరు జోరు గుగాల, తల్లి జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల. అర్రే.
యాప చెట్టుకు ఉయ్యాల.